తెలంగాణ రాష్ట్రంలోని కీలక సామాజిక వర్గం బీసీలలో అత్యధికంగా నలభై లక్షల జనాభా కలిగి ఉన్న మున్నూరు కాపుల సంఖ్యను ఈ ప్రభుత్వం తక్కువ చేసి తప్పుడు లెక్కలను చూపడం దుర్మార్గం. రాజకీయంగా, ఆర్థికంగా రాష్ట్రంలోని రోజురోజుకు బలపడుతూ చుట్టూ ఉన్న వారికి ఉపాధి కల్పిస్తూ ముందుకు సాగుతున్న మున్నూరు కాపులపై ఇలా కక్షపూరిత కార్యక్రమాలు చేయడం సరికాదు. రానున్న రోజుల్లో మున్నూరు కాపు సామాజిక వర్గం మరింత శక్తివంతంగా, మరింత ప్రభావం చూపిస్తుందనే భయంతో ఈ విధంగా చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధమైన ఒంటెద్దు పోకడలకు భయపడే ప్రసక్తే లేదని, ఈ దుర్మార్గులపై పోరాడి మున్నూరు కాపులు మరింత బలంగా పైపైకి లేస్తారని ఘంటాపదంగా తెలియజేస్తూ, ఇది కొందరి పాలకవర్గ నేతల అహంకారానికి, మా మున్నూరు కాపుల ఆత్మగౌరవానికి జరుగుతున్న యుద్ధమని తెలియజేస్తూ, ఈ అధికార మదంతో మున్నూరు కాపులపై కక్షపూరిత చర్యలకు పాల్పడడంలో ఎటువంటి ఉపయోగం లేదు. వారికి రానున్న ఎన్నికల్లో ఓటమి తప్ప తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ గెలుపోటములు నిర్ణయించేంత స్థాయిలో ఉన్న మున్నూరు కాపులని ముట్టుకుని రేవంత్ రెడ్డి, ఆయన ప్రభుత్వం ఎంత పెద్ద తప్పు చేసిందో వారి నాయకులు తెలుసుకునే సమయం ముందుంది. రానున్న రోజుల్లో మరింత శక్తివంతమైన వర్గంగా మున్నూరు కాపులు రూపుదిద్దుకుంటారని తెలియజేస్తున్నాం.